ఏపీలో అంగన్వాడీలపై అత్యవసర సేవల ఆంక్షలు అమల్లోకి తీసుకొస్తోంది జగన్ సర్కార్. జాతీయ ఆహార భద్రతా చట్టం కింద ఎదురవుతున్న ఇబ్బందుల కారణంగా వెంటనే సమ్మెను విరమించి విధుల్లో చేరాలని అంగన్వాడీలను ఆదేశించారు అధికారులు. ఇక ఈ నోటీసులపై అంగన్వాడీలు భగ్గుమంటున్నారు. దశల వారీగా పోరాటంలో భాగంగా రేపు కలెక్టరేట్ల ముట్టడి చేయనున్నారు. ప్రభుత్వం దిగొచ్చే వరకు పోరాటం ఆపేది లేదంటున్నారు అంగన్వాడీలు. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
అంగన్వాడీల సమ్మెపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ప్రకారం వీరందరినీ రాబోయే 2 రోజుల్లో విధుల్లో చేరాలని ఆదేశాలు జారీ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. దీనిపైన అంగన్వాడీలు భగ్గుమంటున్నారు. ఎక్కడికెక్కడ నిరసన ప్రదర్శనలు కొనసాగుతున్నాయి. మేడం, మీ భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతోంది? ఇప్పటికే ప్రభుత్వం నుంచి మీకు నోటీసులు అందుతున్నాయి. ఎలా ఉండబోతోంది మీ భవిష్యత్తు కార్యాచరణ?
ఇప్పుడు ఈ రోజుకి సమ్మె 22వ రోజుకి వచ్చిందండి. ఇక మేట రేపు కలెక్టర్ ఆఫీసు ధర్నా శాంతియుతంగా ధర్నా చేయాలని మేమైతే అనుకుంటున్నామండి. మరి పోలీసులు రెచ్చగొట్టే విధంగా ఉన్నా, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం రెచ్చగొట్టే విధంగా ఉన్నా ఏమైనా ఆందోళన చేయవలసి వస్తుందేమో కానీ మేమైతే శాంతియుతంగా చేయాలనుకుంటున్నాము. తర్వాత 5వ తేదీ నుండి కూడా రిలే నిరాహార దీక్షల్లో కూర్చోవాలనుకుంటున్నాము. 24 గంటలు కూడా నిరాహార దీక్ష చేద్దామని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలిపించింది. ఇదే కాకుండా ఇంకా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పటికైనా సరే దిగి రాకపోతే ఇంకా సమ్మెను ఉధృతం చేస్తాము. ఎన్ని రోజులైనా సరే సమ్మెలో ఉంటాము. ఈరోజు సమ్మె నోటీస్ కూడా తగలబెట్టడం జరిగింది.
ప్రభుత్వం చెప్తోంది గర్భిణీలు, బాలింతలు కావచ్చు, లేదా చిన్నపిల్లలకు సంబంధించి పౌష్టికాహారాన్ని అందించాలి. ఆ అందించడంలో విఫలమవుతున్నారు కాబట్టి వీరి మీద ఎందుకు చర్యలు తీసుకోకూడదు అనేది ప్రధానంగా ఆయా జిల్లా కలెక్టర్లు ఇస్తున్న నోటీసులు. ఎట్లా రెస్పాండ్ అవుతారు మీరు? దాన్ని ఎట్లా చూడాల్సి ఉంటుంది?
చాలా సంతోషం. గర్భిణీలు గుర్తొచ్చారు, బాలింతలు గుర్తొచ్చారు, చిన్నపిల్లలు గుర్తొచ్చారు. మరి వాళ్ళకి సేవలు అందించి మేము మాత్రం గవర్నమెంట్కి కనిపించటం లేదు. 22 రోజుల నుంచి రోడ్డు మీద పడ్డాం. మా పౌష్టికాహారం సంగతి ఏంటి? మేమేం తిని బతకాలి? ఈయన వచ్చిన తర్వాత పెంచిన వేతనం 1000 రూపాయలు మాత్రమే. ఈ పెంచిన 1000 రూపాయలతో ఏ పౌష్టికాహారం తినాలో ఆయనే చెప్పాలి మాకు. చాలా అన్యాయంగా ఉందండి ప్రభుత్వం. ఆడవాళ్ళన్న కనీసమైన జాలి దయ లేదు.
ఏదేమైనా ఒకవైపు అంగన్వాడీలు, మరోవైపు మున్సిపల్ కార్మికులు ఇలా సమ్మె బాటపట్టిన అన్ని వర్గాలకు సంబంధించి ఒక ఉద్రిక్త వాతావరణం, ఉధృతమైన వాతావరణం అయితే ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిపిస్తోంది. కెమెరామెన్ సురేష్తో రవిచంద్ర, NTV, Visakhapatnam.
ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే సమస్యల్ని పరిష్కరించే వరకు సమ్మె విరమించేది లేదంటున్నారు అంగన్వాడీలు. ఏపీలో 1,32,000 మంది అంగన్వాడీల పొట్ట కొడతారా అంటూ ప్రశ్నిస్తున్నారు. సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం సమాన వేతనం ఇవ్వాలన్న తమ డిమాండ్ న్యాయబద్ధమైందే అంటున్నారు అంగన్వాడీలు.